అనపర్తి మండలం కుతుకులూరు హై స్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్రీడలను ప్రోత్సహిస్తూ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి వారి ప్రతిభను నిరూపించుకునే అవకాశాన్ని కల్పించారని, క్రీడల్లో పాల్గొనడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని, ఈ అవకాశాన్ని క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ డైరెక్టర్ సత్తి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర Batrasu corporation director Shanmukha Chittiraju, sarpanch Hematulasi Suresh, vice MPP Pulagam Bollireddy, MPTC Satti Dorayyareddy, ఉప sarpanch Sabbella Nagireddy, society president Peddakapu, PHC chairman Nallamalli Subbareddy, వ్యవసాయ మండల చైర్మన్ పడాల శ్రీనివాసరెడ్డి, గ్రామ convener Kovvuri Satyanarayana Reddy, high school chairman Tillapudi Madhulatha, Tetali Rukmini, ward మెంబర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరం కూడా పండగ టైంలో ఏయోటి గేమ్స్ అయ్యి కూడా గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ డిసెంబర్ నెలాఖరు నుంచి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కింద ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరెవరైతే ప్రతిభ గల క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి ప్రోత్సహించడానికే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఒక రకంగా ఈ క్రీడాకారులకి ఎప్పుడైతే క్రీడల్లో పాల్గొన్నారో వాళ్ళ ఆరోగ్యం మెరుగుపరచడంతో పాటు వాళ్ళ ప్రతిభ ఉండి ఎక్కడికైనా పెద్ద పోటీలకు వెళ్ళాలంటే వాళ్ళకి ఆర్థిక స్తోమత లేక, లేదంటే అవకాశాలు లేక, ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు లేక వెనుకబడిపోయిన వాళ్ళు మన గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ఉంటారు. అటువంటి వారందరికీ కూడా చక్కటి అవకాశం, వేరే ఊరు లెక్క లేకుండా ఏ గ్రామంలో ఆ గ్రామంలో మరి క్రీడలు నిర్వహించడం, క్రీడలు నిర్వహించడమే కాదు, క్రీడకు సంబంధించిన సామాగ్రిని కూడా ప్రభుత్వమే మరి సమకూర్చింది. అంటే పిల్లల పట్ల, ముఖ్యంగా క్రీడాకారుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్న శ్రద్ధ దీనికి నిదర్శనం. ఎందుకంటే ఏదో ఆడుదాం ఆంధ్ర కండక్ట్ చేసేయండి అని విడిచిపెట్టకుండా దానికి సంబంధించిన క్రీడా సామాగ్రి కూడా మరి పంపిణీ చేయడం, ఏ సచివాలయానికి ఆ సచివాలయం పంపిణీ చేయడం, అదేవిధంగా ఎండిఓ దగ్గర వీళ్ళందరికీ కూడా డ్యూటీలు వేయడం, ఆ స్కూల్కి సంబంధించిన పీఈటీ సార్లకు మరి వాళ్ళకు కూడా ఎక్కడ ఏమిటా అన్నది కూడా ప్రోగ్రామ్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారంగా ఇవన్నీ కూడా మరి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొనండి. మీ ప్రతిభను నిరూపించుకుంటే భవిష్యత్తులో మళ్ళీ మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా అవకాశాలు ఉంటాయి. ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవచ్చు, మరి చాలామంది ఇటువంటి కార్యక్రమాల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా మన దేశానికి సంబంధించి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చిన క్రీడాకారులు ఉన్నారు. అంటే అవకాశాన్ని బట్టి మీకు తప్పనిసరిగా మీకు భవిష్యత్తులో కూడా ప్రోత్సాహకం ఉంటుంది గవర్నమెంట్ నుంచి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీ ప్రతిభని మీరందరూ కూడా ఇక్కడ ప్రదర్శించవలసిందిగా ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.